JDU, Rashtriya Janata Dal, Congress Mahagathbandhan సంకీర్ణ ప్రభుత్వానికి సారథ్యాన్ని వహిస్తున్న ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తన పదవికి రాజీనామా చేశారు. అనంతరం రాజ్భవన్ వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్ర పరిపాలన, రాజకీయాలు సవ్యంగా సాగట్లేదు అని నితీష్ కుమార్ వివరించారు. అందరి అభిప్రాయాన్ని తీసుకున్నామని తెలిపారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి క్షేత్రస్థాయిలో నివేదికల్ని తెప్పించుకున్నామని వివరించారు. మహాకూటమిలో భాగస్వామ్య పక్షాలైన ఆర్జేడీ, కాంగ్రెస్పై పరోక్షంగా విమర్శలు గుప్పించారు నితీష్. పనిచేసే వాతావరణం లేకుండా చేశారని నితీష్ కుమార్ చురకలంటించారు. అందుకే అన్ని కోణాల్లో ఆలోచించిన తర్వాతే రాజీనామా నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. మెజారిటీ నాయకుల నిర్ణయం మేరకే మహాకూటమి నుంచి బయటకు వచ్చానని, ఇక తరువాత ఏం చేయాలి అనేది త్వరలోనే వెల్లడిస్తామని పేర్కొన్నారు. ఇక రాజీనామా చేయడానికి రాజ్భవన్కి బయలుదేరిన సమయంలో నితీష్ కుమార్కి ప్రధానమంత్రి narendra modi నుంచి ఫోన్ కాల్ అందినట్టు తెలుస్తోంది. మహాకూటమి నుంచి బయటకు రావాలని నిర్ణయం తీసుకున్నందువల్ల ఆయన్ని అభినందించారు మోదీ. NDA కూటమిలో చేరాలంటూ లాంఛనంగా ఆహ్వానించారు. జేడీయూ, bjp, అవామీ లీగ్కి చెందిన 127 మంది సభ్యులు నితీష్ కుమార్ నాయకత్వాన్ని సమర్థించడం ఖాయంగా కనిపిస్తోంది. తనకు మద్దతు ఇస్తున్న సభ్యులతో కూడిన పత్రాన్ని గవర్నర్కి అందజేసిన అనంతరం ఆయన ఆహ్వానం మేరకు ఆదివారం సాయంత్రం 4 గంటలకి మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని తెలుస్తోంది.